ఇలా మీరు అడుగుతున్నారు, రైతు బంధు ఇచ్చిన వాళ్ళను కాంగ్రెస్ ఓట్లు అడగమంటుంది హరీష్ రావు గారు, రైతు బంధు ఇయ్యని వాళ్ళను అలా అడుగుతూ ఉంటారు. ఎస్, ఐదు ఎకరాల లోపున్న వాళ్లకు నిన్నటి షెడ్యూల్ ప్రకారంగా అన్ని పైసలు నేను చెప్తున్నాను కదా, మొత్తంగా పైసలు ఐదు ఎకరాల లోపల వాళ్ళందరికీ వేస్తాం, మిగతా వాళ్ళందరూ కూడా వేస్తాం. ఇది పరిక్రమణ. మీరు ఆ డేట్స్ కూడా ఇస్తా. టిఆర్ఎస్ ప్రభుత్వంలో రైతు బంధు ప్రారంభమైన నుంచి ఏ డేట్ నుంచి ఏ డేట్ దాకా వాళ్ళు రైతు బంధు ఇచ్చారు, ఇప్పుడు ఎందుకు తొందరపడతా ఉన్నారు? ఇలా మీరు అడుగుతున్నారు, రైతు బంధు ఇచ్చిన వాళ్ళను కాంగ్రెస్ ఓట్లు అడగమంటుంది హరీష్ రావు గారు, రైతు బంధు ఇయ్యని వాళ్ళను అలా అడుగుతూ ఉంటారు. ఎస్, ఐదు ఎకరాల లోపున్న వాళ్లకు నిన్నటి షెడ్యూల్ ప్రకారంగా అన్ని పైసలు నేను చెప్తున్నాను కదా, మొత్తంగా పైసలు ఐదు ఎకరాల లోపల వాళ్ళందరికీ వేస్తాం, మిగతా వాళ్ళందరూ కూడా వేస్తాం. ఇది పరిక్రమణ. మీరు ఆ డేట్స్ కూడా ఇస్తా. టిఆర్ఎస్ ప్రభుత్వంలో రైతు బంధు ప్రారంభమైన నుంచి ఏ డేట్ నుంచి ఏ డేట్ దాకా వాళ్ళు రైతు బంధు ఇచ్చారు, ఇప్పుడు ఎందుకు తొందరపడతా ఉన్నారు?